Praise the Lord. నేడు చాలామందికి బైబిల్ అంటే ఏంటో తెలియదు. బైబిల్ ఒక మత గ్రంథమని బైబిల్ మీద సరైన అవగాహన లేని వారు చెప్తూ ఉంటారు. అయితే బైబిల్ ఒక మత గ్రంథం కాదండి. బైబిల్ అరవై ఆరు వేర్వేరు పుస్తకాల సమూహం. బైబిల్లోని పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. మిగిలిన ఇరవై ఏడు పుస్తకాలు క్రొత్త నిబంధనలో ఉన్నాయి. పాత నిబంధన అనగా బైబిల్లోని ప్రథమ భాగం. పరిశుద్ధతతో నైతిక విలువలతో జీవించాలన్నది దేవుని యొక్క ఉద్దేశమని పాత నిబంధనలోని ఆజ్ఞలు, ఉపదేశాలు తెలియజేస్తాయి. సాధారణమైన వ్యక్తుల విశ్వాస విధేయతల విషయంలో మార్గదర్శకులు కావడం గురించి పాత నిబంధనలోని వృత్తాంతాలు తెలియజేయడమే కాక ఇతరులను విశ్వాసం మరియు విధేయత విషయంలో ప్రేరేపిస్తాయి. సరైన జీవితం, సరైన ఆరాధన ఎంత ఆవశ్యకమో ప్రవక్తల సందేశాలు నొక్కి చెప్తాయి. దేవుడు బీదలను కటాక్షిస్తాడని, అవిధేయులను క్షమించడానికి సిద్ధమనసు చూపుతాడని కూడా తెలియజేస్తాయి. జ్ఞాన సాహిత్యం జ్ఞాన వివేకాలను, బుద్ధి కుశలతను కలిగిస్తూ సరైన జీవితం కొరకు సమయోచితమైన సలహానిస్తూ పురాతన కాలం నుంచి ప్రజలకు జవాబు దొరకని జీవితపు జటిల ప్రశ్నలకు సరైన జవాబునివ్వడంలో సహాయపడుతుంది. పాత నిబంధనలోని మొదటి పుస్తకం పేరు ఆదికాండం. ఆది అనే పదానికి మూలం లేక మొదలు అనే అర్థం. ఈ పుస్తకం విశ్వ సృష్టి గురించి, మానవ జాతి ఆరంభం గురించి, లోకంలో పాపం, శ్రమ మొదలు కావడం గురించి వివరిస్తుంది. ఇంకా ఈ పుస్తకం దేవుడు మానవులతో ఎలా ప్రవర్తించాడో వివరిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలోని ప్రథమ భాగమైన పాత నిబంధనలోని మొదటి పుస్తకమైన ఆదికాండం నందు యాభై అధ్యాయాలు ఉన్నాయి. ఆదికాండం మొదటి రెండు అధ్యయనాల్లో విశ్వం మరియు మానవుని యొక్క సృష్టి వృత్తాంతం గురించి, ఆదికాండం మూడవ అధ్యాయంలో పాపం మరియు శ్రమ ఆరంభం గురించి, నాలుగు నుండి ఐదు అధ్యయనాల్లో ఆదాము నుండి నోవాహు వరకు, ఆరవ అధ్యాయం నుండి పదవ అధ్యాయం వరకు నోవాహు మరియు జలప్రలయం గురించి, పదకొండవ అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాల్లో బాబేలు గోపురం గురించి, పదకొండవ అధ్యాయం పది నుండి ముప్పై రెండు వచనాల్లో షేము నుండి అబ్రహాం వరకు, పన్నెండు నుండి ముప్పై ఐదు అధ్యయనాల్లో మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబుల గురించి, ముప్పై ఆరవ అధ్యయనంలో ఏశావు వంశస్థుల గురించి, ముప్పై ఏడవ అధ్యాయం నుండి నలభై ఐదవ అధ్యాయం వరకు యోసేపు మరియు అతని అన్నదమ్ముల గురించి, నలభై ఆరవ అధ్యాయం నుండి యాభైవ అధ్యాయం వరకు ఐగుప్తులో ఇశ్రాయేలీయుల గురించి రాయబడి ఉంది. So my dear godly sisters, my dear godly brothers, చూశారు కదా, ఆదికాండంలో విశ్వం మరియు మానవుని యొక్క సృష్టి వృత్తాంతం దగ్గర నుండి పాపం మరియు శ్రమ ఆరంభం ఎలా ఏర్పడింది, ఇలా ఎన్నో విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఆదికాండంలో పొందుపరచడం జరిగింది.
పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఆదికాండంలో పొందుపరచబడి ఉన్న మరెన్నో విషయాలను మీరు చదివి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Praise the Lord.